ర్యాపిడ్గా అడుగుతాం మేము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఎవరంటే మీకు బాగా ఇష్టం?
మీరు అడిగిన ప్రశ్న ఎలా ఉందంటే, మీరు ఈ కన్ను పొడిచేసుకుంటారు, ఈ కన్ను పొడిచేసుకుంటారా అన్నట్టు ఉంది. మాకు చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టకాలంలో పార్టీని నిలబెట్టుకుంటూ ఈ రోజు వరకు వచ్చారు. నెక్స్ట్ మా యువనాయకులు లోకేష్ గారు. ఎందుకంటే 2014లోనే 19లో చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటే ఆయన ప్రత్యేకించి ఒక ప్రణాళికంగా యువగళం పాదయాత్ర మొదలెట్టి ఈరోజు మేము అందరం కూడా, ఎందుకంటే ఈ 5 సంవత్సరాల ఉదాహరణకు మా ఎమ్మెల్యే గారిని తీసుకోండి, ఆదిరెడ్డి వాసు గారిని, ఆయన మీద కేసులు పెట్టి ఆ వయసులో ఆదిరెడ్డి అప్పారావు గారిని, వాసు గారిని 11 రోజులు లోపల పెట్టారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు లోపల పెట్టి బాధ పెట్టారు. అచ్చెన్నాయుడు గారిని బాధ పెట్టారు, అయ్యన్న పాత్రుడు గారిని బాధ పెట్టారు, కొల్లు రవీంద్ర గారిని బాధ పెట్టారు. ఇంతమందిని బాధ పెట్టే వాళ్ళని అధికారంలోకి రావడం అంటే చిన్న విషయం కాదు. ఒక రాక్షసుడి చేతిలోంచి అధికారంలో లాక్కోవడం అంటే చాలా పెద్ద విషయం. దాన్ని అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేసింది మా యువనాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా సరే, ఈ రోజు కానీ ఏ రోజు కానీ మొన్న ఉన్న పరిస్థితిలోంచి మళ్ళా ఈరోజు అధికారంలోకి నిజంగా వచ్చామంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు పాదయాత్రలో ఆయన ప్రతి క్షుణ్ణంగా ప్రతి కులాల్లోనే వెళ్ళి ప్రతి ఇంట్లో కూర్చుని ప్రతి ఒక్కరి దగ్గర కూడా కష్టాలు తెలుసుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా లోకేష్ గారు. ఆయన చేసిన పాదయాత్రలో మొన్న ఈరోజు తెలుగుదేశం పార్టీ నిజంగా అధికారంలో రావడం, ఆయనకి ఎలా చెయ్యాలో వెనక నుంచి ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఓ పక్కన పాదయాత్ర చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ దుర్మార్గుడి మీద యుద్ధం చేసేవారు. ఇలాగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి కలయికలో ఈరోజు 161 సీట్లు అనుకోకుండా మా పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా కలడం, bjp ఎన్డీఏ కూటమి అందరూ కూడా కలిసి, ఎందుకంటే ఒక దుర్మార్గుడిని అంతమొందించాలంటే చాలా ఇంతమంది కలిస్తేగానే ఆయన పంపడం కష్టమైంది. ఖచ్చితంగా జనాలు కూడా ఫస్టే ఫిక్స్ అయ్యారు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని. అలాగే జనాలు కూడా నిజంగా వాళ్ళు పడ్డ కష్టాలే ఈరోజు మాకు ఇన్ని సీట్లు కారణం.